Hi friends, welcome to Pavan's stories. ఐతారం ముచ్చట్లకు స్వాగతం. ఓ చక్కని మనసును తాకే ఓ చక్కని కథతో వచ్చేసాను. కథలోకి వెళ్ళేద్దామా? కథ పేరు నా మొదటి ప్రయాణం. ఒక చిన్న పిల్లాడికి ఊహ తెలియని వయసులో అనుకోకుండా జరిగిన ప్రయాణంలో ఎదురుపడ్డ మనుషులు, వారితో కలిగిన అనుభవాలు, అవి అతని హృదయంపై వేసిన అచ్చులు. ఇది ఈ కథనం. కథలోకి వెళ్ళేద్దాం మరి. Welcome to Sunday special కథానిక నా మొదటి ప్రయాణం. అప్పటిదాకా ఆకాశంలో చుక్కలతో ఆడుకుంటూ లెక్క పెడుతూ వాటిని ఆత్రంగా గమనిస్తూ మా తమ్ముడికి చెల్లికి వాటి గురించి మా అమ్మ చెప్పిన కథలను ఇంకాస్త పెంచుతూ చెబుతూ వాటిని వింటున్న వాళ్ళు కళ్ళు ఇంతలా చేసుకుంటుంటే ఇంకా ఇంకా అలా అలా చెబుతూ అందమైన నిద్రలోకి మాకు తెలియకుండానే జారుకున్నాం అందరం. ఇంకా పూర్తిగా నిద్ర పూర్తి అవ్వనే లేదు. అంతలోనే లెగండి లెగండి పిల్లా జల్లా ముసలి ముతక లెగండి లెగండి, తొందరగా మూటాముల్లే సర్దుకోండి, ఆలస్యం చేయకండి, లెగండి లెగండి అంటూ మా పెద్దనాయన ఒకటే కేకలు. నిజానికి అవి అరుపులే. గత వారం రోజులుగా మాకిది అలవాటే కాబట్టి నిద్ర వస్తున్నా ఇక తప్పదన్నట్లు లేచి కళ్ళు ఇంతవి చేసి ఆవలింతలు ఆపుకుంటూ మా తమ్ముణ్ణి చెల్లెల్ని కూడా లేపాను. పాపం నాకన్నా చిన్నోళ్ళు కదా, ఏడ్చుకుంటూనే లేచారు పాపం. కానీ ఇంత హాయిగా నిద్రపోయి మాత్రం వారం రోజులు దాటింది. నిజం. అందరూ లేచారా, మూటాముల్లే సర్దుకోండి, ఇప్పుడు మనం మొదలెడితేనే మనం అనుకున్నట్టు అనుకున్న సమయానికి చేరుకోగలం, లేదంటే కుదరదు అంటున్నాడు మా పెద్దనాయన. ఆయన గొంతు సర్ది చెప్తున్నట్టుగానూ ఉంది, అదే విషయంలో ఆర్డర్ వేసినట్టుగానూ ఉంది. విషయం ఏమిటంటే గత వారం రోజులుగా మా ప్రయాణం సాగుతూనే ఉంది. మీకు అర్థమయ్యిందో లేదో, మేమేమీ పెళ్ళిళ్లకు పేరింటానికి వెళ్ళట్లేదు, తీర్థయాత్రలకు అసలే కాదు. మాది ఓ ప్రయాణం. అవును, ఓ మహాప్రస్థానం. గమ్యం కొరకు ప్రయాణం, జీవితం కొరకు ప్రయాణం, ఆశను కోల్పోకుండా ఆ ఆశను వెతుకుతూ ప్రయాణం. అదేదో కరోనా అంట, ఓ మహమ్మారి అంట, మా ఊరి బయట ఉండే బూచి కన్నా పెద్ద బూచి అంట మా అమ్మ చెప్పింది. అది మనల్ని అందుకోకముందే మనం పారిపోవాలా అంటూ మా వాళ్ళు ఇలా నడుస్తున్నారు పాపం. కాదు, పరిగెడుతున్నారు, బ్రతుకును పరిగెత్తిస్తున్నారు. మాది నిజామాబాద్ జిల్లాలో ఓ మారుమూల పల్లెటూరు. నేను, మా అమ్మ, నాన్న, తమ్ముడు బ్రతుకు తెరువు కోసం మా పెద్దనాయనతో కలిసి మహారాష్ట్రకు వచ్చాం. ఇక్కడే ఒక జిన్నింగ్ మిల్లో అమ్మ నాన్న పనిచేసేవారు. అక్కడే మాకు ఓ చిన్న చెల్లి కూడా పుట్టింది.
మా స్వంత ఊరు విడిచి నాలుగేళ్ళయింది. అక్కడే మా ఊరు దగ్గర మా నానమ్మ తాతయ్య ఉంటారు. అప్పుడప్పుడు మా నాయనే వెళ్ళి వస్తుంటాడు. వాళ్ళు మాతో రమ్మన్నా రాలేదు. కాదు కాదు మేము రాము అన్నారు. పుట్టిన ఊరిని ఇడ్చి పారిపోతారెందుకు? ఇక్కడే ఉంటూ కలో గంజో తాగొచ్చుగా. ఉరికురికి పోయి పాలు తాగే కన్నా ఉన్నచోటే నీళ్లు తాగడం నయం కదా అందట మా నానమ్మ. మా నానమ్మ మాటే మా తాతది కూడా. కానీ ఇంత పెద్ద సంసారం ఎలా గడిపేది? ఉన్న చేను బీడు అయ్యింది. సంవత్సరంకు ఒక్క పంటే పండుతోంది. ఎన్నాళ్ళీ కష్టం, ఇక ఇక్కడ బతకలేం అంటూ నాన్న అమ్మను ఒప్పించి మమ్మల్ని ఇక్కడికి తెచ్చాడు. ఇక్కడ పైసలు బాగానే వస్తున్నాయి. చిన్న రేకుల గుడిసెలో మంచిగానే ఉంటున్నాం. నేను తమ్ముడు సర్కారు బడికోతున్నాం. అమ్మ చెల్లెల్ని పట్టుకొని నాన్నతో మిల్లుకు వెళ్తోంది. అంతా బాగానే ఉంది అనుకునేసరికి ఇదిగో ఇలా కరోనా దయ్యం వచ్చి పడింది. ఇక పారిపోక ఏం చేస్తాం, తగ్గుతుందిలే అని కొన్ని వారాలు అక్కడే ఉన్నాం. కానీ అన్నీ బందు పెట్టేసరికి సరుకులకు రెక్కులొచ్చాయి. పైసలేమో అయిపోయినాయి. పైసలు లేని బతుకు ఆగమాగం ఇగో ఇలా అయ్యింది. ఎట్లన్నా కానీ సేట్ని అడిగి జీతం పైసలు తీసుకుందామని ఇంటికి వెళ్ళాం. ఎక్కడి జీతం రా, ఇంకా నెల కావడానికి ఇంకా పది రోజులు పనిచేయాలా, పని చాలైనాక అన్ని దినాలు పనిచేసినాక అప్పుడు రండ్రి, చల్ ఇడికెళ్ళి నరుండ్రి అని కుక్కల్ని గెంటేసినట్టు పొమ్మన్నాడు ఆ సేటు. నెలైతే తప్ప పైసలియ్యా అన్న సేటు మాట ఇన్నాక అందరి నోర్లు మూతపడ్డాయి. ఎంత వద్దన్నా కండలకెళ్ళి నీళ్లు గుడ్లను దాటి బయటపడ్డాయి. అందరి ముఖాలల్లా ఒకటే బాధ, ఇక ఏం చేసుడు, ఎట్లా బతుకుడు. అప్పుడు అనిపించింది నాకు మనుషులు అందరూ మంచోళ్ళు కాదని. అంతలోనే సేటు భార్య ఉరికి వచ్చింది. సేట్ను కాస్త తిట్టుకుంటానే, ఇక్మతున్నదా ఏమన్నా, మనిషివేనా, పాపం వాళ్ళవి కూలి బ్రతుకులు, ఆళ్ళ పొట్టగొడితే దేవుడు రేపు మన పొట్టగొడతాడు, మనిషన్నాక కొంచెమన్నా నియ్యతుండాలా, పని చేపించుకునేడే కాదు మనోళ్ళ లెక్క చూసుకోవాలా అని అందరికీ కొన్ని కొన్ని పైసలు ఇప్పించి రొట్టెలకు పిండి కూడా ఇచ్చి పంపింది. అది చూసి కొందరు ఏడ్చారు, కొందరు ఆమె కాళ్ళ మీద పడ్డారు. ఆ తల్లి మాత్రం వాళ్ళని లేపి నమస్కారం చేసి, మా ఆయన చేసిన తప్పు పనికి కోపం తెచ్చుకోకుండ్రి, జరా శాపనార్థాలు పెట్టకుండ్రి అని దండం పెట్టి పంపింది ఆ మహాతల్లి. అప్పుడు అనిపించింది నాకు ఒక్కో మనిషి ఒక్కో రకంగా ఉంటారని, అక్కడక్కడ ఒక్కొక్కళ్ళు మంచి మనుషులు కూడా ఉంటారని.
ఇక ఆ రాత్రి మా పెద్దనాయన అందరినీ కూర్చోబెట్టి, ఇక ఇక్కడనే ఉంటే రాను రాను బ్రతుకుడు కష్టమవుతుందని, ఉన్న పైసలు తిండికి సరిపోవని, పిల్లలు మనం బతకాలంటే వేరే జాగకు పోవాలని చెప్పాడు. అందరూ వింటున్నారే గాని మాట్లాడేటట్లు లేరు. అందరి గుండెలు ఎప్పుడో జారిపోయినట్టున్నాయి. అందరి కళ్ళల్లో భయం మాత్రమే కనిపిస్తోంది. మరి ఎక్కడికి పోదాం, ఎక్కడికి పోదాం, ఇక్కడికి వెళ్ళినా ఇదే గతి అవుతుందేమో, ఎలా మరి? అందరి ఆలోచన ఇదే. అంతలో మా అమ్మ లేచింది. ఎక్కడికో పోవుడేంది, మన సొంత ఊరికే వెళ్దాం, అక్కడైతేనే చుట్టూరా మనోళ్ళు ఉంటారు, కలో గంజో పోసి మనల్ని కాపాడుతారు. సొంతూరు కాక ఎక్కడికి పోయినా మన గతి గంగపాలే అవుతుంది, ఇక మీ ఇష్టం అంది అమ్మ కూర్చుంటూ. ఆ మాట వినగానే అందరి కళ్ళల్లో ముందుగల్లా ఆశ వచ్చింది, ఆ వెనుక ధైర్యం వచ్చింది, ఆ వెనక సొంతూరు గుర్తొచ్చి కన్నీళ్ళొచ్చాయి. ఒక్కసారిగా అందరూ, ఆవు చక్కని మాట చెప్పావు, మన ఇంటికే పోదాం, అక్కడనే బతుకుదాం అన్నారు. మా పెద్దనాయనకు కూడా ఈ ఆలోచన చాలా బాగా నచ్చింది. అవును నిజమే, కానీ మన ఊరు ఇక్కడికెళ్ళి దాదాపు నూట ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. బండ్లన్నీ బందున్నాయి, అవి చాలున్నా మన దగ్గర అన్ని పైసలు కూడా లేవు, మరి ఎలా పోదాం అని మా నాన్న అనగానే అందరి ముఖాలలో ఉన్న కాసింత ఆ ఆశ కూడా తుస్సుమంది.
కథతో ప్రయాణించండి, చక్కని మలుపులతో సాగుతుంది ఒక మనసును తాకే అందమైన కథ. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.